కొత్త కొత్త విషయాలను తెలుసుకోవడంలో ఉండే ఆనందం మరే దేనిలో ఉండదు. అయితే మనం ఇప్పుడు అలాంటిదే కొత్త విషయం తెలుసుకోబోతున్నాం. గుడిని ఎవరైనా మనుషులు కడతారు, కానీ ఎక్కడైనా దెయ్యాల గుడి కట్టిన దాఖలాలు ఉన్నాయా? కానీ అక్కడ మాత్రం దెయ్యాలే గుడి కట్టాయని చరిత్ర చెబుతోంది. అసలు ఆ గుడి ఏది? దెయ్యాలు ఎక్కడ గుడిని నిర్మించాయి? దానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. భారతదేశంలోని మధ్యప్రదేశ్ నడిబొడ్డున ఓ పురాతన శివాలయం ఉంది. దాని పేరు కాకన్మఠ్ టెంపుల్. అయితే దీన్ని దెయ్యాలు కట్టాయి అంటుంటారు. ఈ గుడిని 11వ శతాబ్దంలో కచ్చపగాట పాలకుడు కీర్తిరాజా ఆధ్వర్యంలో నిర్మించారు. ఈ టెంపుల్కి సంబంధించి అనేక కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. ఇక ఈ టెంపుల్ సిమెంట్ లేకుండా రాళ్లతో అసాధారణంగా నిర్మించి ఉంటుంది. అంతేకాకుండా దీని నుంచి ప్రతిధ్వనులు వినిపిస్తాయి. అయితే స్థానిక జానపద కథల ప్రకారం చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు ఈ గుడిని దెయ్యాలు ఒకే రాత్రిలో నిర్మించాయని చెబుతుంటారు. అంతేకాకుండా తెల్లవారుజాము వరకు నిర్మాణం కాకపోవడంతో మధ్యలో వదిలేశాయని, అందుకే ఆలయం అసంపూర్తిగా ఉంటుందని వారు విశ్వసిస్తారు.